శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయ నమామ్యహం. కార్తికమాసం పన్నెండవ రోజు పన్నెండవ అధ్యాయం వశిష్ఠ మహర్షి గారు జనక మహారాజు గారికి చెబుతూ ఉన్నారు ధర్మవీరోపాఖ్యానం అని. పూర్వం గోదావరి తీరంలో ఒక శ్రేష్ఠి గారు, వర్తకుడు, కోమటివారు ఉన్నారు. అందరికీ అప్పులిస్తూ ఉండేవాడు, పిసినారి. ఒకానొక సమయంలో ఒక బ్రాహ్మణుడికి తన ఇంట్లో వివాహ నిమిత్తంగా అప్పు చేయవలసి వచ్చింది. రుణగ్రస్తుడయ్యాడు ఈ యొక్క శ్రేష్ఠి గారి దగ్గర. ఇస్తా అన్నది ఇవ్వలేకపోయాడు. ఒక సంవత్సరం దాటిపోయింది. పెద్ద తుఫాన్ ఏదో వచ్చింది, పంటంతా కూడా నాశనం అయిపోయింది, ముహూర్తాలు కూడా లేవు. ఇంకా రెండవ సంవత్సరానికి వచ్చాడు అతను. శ్రేష్ఠి గారు డబ్బులు ఇవ్వలేదని మాటలు పెరుగుతున్నప్పుడు, వాగ్యుద్ధం జరుగుతున్నప్పుడు, అయ్యా ఇంకొక నెల రోజుల్లోపు పంట చేతికి వస్తుంది, పంట అమ్మిన ధనంతో మీకు నా రుణం తీర్చుకుంటాను, అప్పు తీర్చేస్తాను అన్నాడు. దాంతోపాటు కూడా చెప్పాడు, రుణానుబంధ రూపేణా పశుపత్ని సుతాలయ, ఈ జన్మలో నేను మీకు డబ్బులు ఇవ్వకపోతే, అప్పు చేశా కదా, అప్పు చేసిన డబ్బు మీకు ఇవ్వకపోతే వచ్చే జన్మలో మీ ఇంట్లో కొడుకుగా కానీ పాచి పనులైనా చేసి ఆ డబ్బు మీకు ఇవ్వవలసింది. అంతవరకు నేను ఉంచుకోను, ఈ జన్మలోనే వచ్చే సంవత్సరంలోపే ఈ పంట అమ్మిన ధనంతోనే మీకు ఇచ్చేస్తాను అన్నాడు. అంతకు ముందుగానే సిద్ధం చేసుకున్నాడు ఆ శ్రేష్ఠి వర్తకుడు కోమటాయన. కత్తి తీసుకున్నాడు, ఆ బ్రాహ్మణ్ణి పొడిచాడు, చంపాడు. రాజుగారు ఏమైనా దండిస్తారేమో అని భయపడ్డాడు ఈ కోమటి. వెంటనే ఊర్లోంచి బయలుదేరి అరణ్యాల్లో తిరుగుతూ ఉన్నారు. కొంతకాలానికి వాడు చనిపోయాడు. అతని యొక్క శ్రేష్ఠి గారి యొక్క పిల్లవాడు ధర్మవీరుడు అనమాట. అతను పెరిగి పెద్దవాడయ్యాడు. చక్కగా అనేక రకాలుగా విశేషమైనటువంటి దానాలు కూడా ఇస్తూ ఉన్నాడు, వారి యొక్క తండ్రి ఉత్తమగతులు పొందాలనే ఉద్దేశంతో. ఒకానొక సమయంలో నారద మహర్షి గారు పద్నాలుగు లోకాలు తిరుగుతూ భూలోకానికి వచ్చారు. ధర్మవీర, నువ్వు చేసేది చాలా గొప్ప పనయ్యా, దశదానాలు చేస్తున్నావు, తటాకములు ఇవన్నీ నిర్మిస్తూ ఉన్నావు. ఇవి ఎన్ని చేసినా సరే ఒక సాలగ్రామ దానం చెయ్యాలి. ఇది కార్తీక మాసం అంటే సాలగ్రామం అంటే అది రాయండి. రాతిని ఎవరు పూజిస్తారు, రాయిని ఎవరు దానం చేస్తారు, ఇస్తారు, నేను ఇవ్వను అని అన్నాడు. నారద మహర్షి గారు వచ్చారే, ఆయన చెప్పింది వినాలే అనేటువంటి ఆలోచన లేక మాటలు తూలనాడాడు. దానివలన కొంతకాలానికి ధర్మవీరుడు చనిపోయాడు. అనేక కుక్కగా, నక్కగా, పందిగా, స్త్రీగా అలా పుట్టాడు. పది జన్మలైన తర్వాత పదకొండవ జన్మలో పాచి పనులు చేసేటువంటి ఒక బిచ్చగాడి యొక్క కూతురుగా పుట్టాడు ఈ ధర్మవీరుడే.
చెప్పలేము. ఈ జన్మలో మనం మనుష్య జన్మ, వచ్చే జన్మలో మనం ఏ రకంగా పుడతామో మనకి తెలియదు కదా. దీపం ఉండగానే చక్కబెట్టుకోవాలి. కార్తీక మాసం ఇటువంటి కథలు విన్నట్లయితే కొంచెం భయపడాలి. భయంతో భక్తితో చక్కగా చక్కగా స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందాలి. సాలగ్రామ దానాన్ని చెయ్యాలి. సాలగ్రామం దానం చేయడం లేదు కాబట్టి, ఈ ధర్మవీరుడు సాలగ్రామ దానం చేయలేదు కాబట్టి, తూలనాడాడు కాబట్టి, నారద మహర్షి గారిని గౌరవించలేదు కాబట్టి, ఈ విధంగా అనేక జన్మలైన తర్వాత పదకొండవ జన్మ ఒక బిచ్చగాడి కూతురుగా పుట్టింది. ఆ అమ్మాయి పెరిగి పెద్దదయింది. వారి శక్తిని అనుసరించి వివాహం చేశాడు ఆ బిచ్చగాడు. అమ్మాయికి ఆ రోజుల్లో పూర్వం ఐదు రోజులు వివాహం చేసేవారు కదా. రెండో రోజు వివాహం అయిన రెండో రోజునే ఆ పెళ్లి కుమారుడు చనిపోయాడు. ఏమిటి ఈ అమ్మాయి జాతకం ఇలా ఉంది ఏంటి, వివాహం చేశాము, పందిరి కూడా తీయలేదు, పచ్చని తోరణాలు ఇలాగా ఉన్నాయి అని బాధపడుతుంటే ఆ ఊర్లో ఉన్న ఒక బ్రాహ్మణోత్తముని పిలిచి, పండితుణ్ణి పిలిచి అడిగితే అతను ఆ యొక్క జాతక చక్రాన్ని చూచి, అయ్యా పూర్వం ఈ విధంగా జరిగింది, ఇప్పుడు మీకు కూతురు పది జన్మల క్రితం ఇతను శ్రేష్ఠి కోమటి ఆయన నారద మహర్షి గారు వచ్చారు తపప్రభావంతో, సిక్స్త్ సెన్స్ అంటాం కదా, ఆ విధంగా జరుగుతున్నది, జరిగినది, జరగబోయేది అన్నీ కూడా భగవత్ కృపతో తెలుస్తూ ఉంటాయి. ఈ బ్రాహ్మణోత్తముడు చెప్పాడు ఆ పాచి పనులు చేసేటువంటి అతనికి, నీ కూతురు పది జన్మల క్రితం ఒక శ్రేష్ఠి గారి కుమారుడు, అతను ఇలా తూలనాగాడు కాబట్టి ఇట్లా జరిగింది, ఇది ఎట్లాగో కార్తీక మాసమే అనుకోకుండా మీ అమ్మాయి చేత సాలగ్రామ దానం చేయించండి అన్నారు. వెంటనే ఒక రెండు మూడు గడియల్లోనే సాలగ్రామాన్ని కొని దానం చేస్తే ఈ పిల్లవాడు లేచాడు, పెళ్లి కుమారుడు. అంత మహిమ ఉన్నదయ్యా సాలగ్రామ దానం విశేషమైనది, అపమృత్యు దోషాలు కూడా తొలగిపోతాయి అని పన్నెండవ రోజు కథగా వశిష్ఠ మహర్షి గారు జనక మహారాజు గారికి ధర్మవీరోపాఖ్యానం చెబుతూ ఉన్నారు.